ఎమిలీ, దయగల యువతి, పార్క్ గుండా తిరుగుతుండగా, ఆమె లూకాస్ను గమనించింది. నిరాశ్రయుడైన వ్యక్తి బెంచ్ మీద ఒంటరిగా కూర్చున్నాడు. అతని విచారకరమైన ప్రవర్తనకు ఆశ్చర్యపోయిన ఆమె అతనిని సమీపించింది. జాగ్రత్తగా, ఎమిలీ లూకాస్తో సంభాషణను ప్రారంభించాడు, అతను కష్టకాలంలో పడిపోయాడని తెలుసుకుంది మరియు అన్ని ఆశలను కోల్పోయింది. అతని కథతో హత్తుకున్న ఎమిలీ అతనికి సహాయం చేయాలనే సహజమైన కోరికను అనుభవించింది. ఎమిలీ ఇచ్చింది లూకాస్ ఒక వెచ్చని భోజనం మరియు రాత్రి బస చేయడానికి ఒక ప్రదేశం. ఆమె దాతృత్వానికి కృతజ్ఞతతో, లూకాస్ జాగ్రత్తగా ఆమె ప్రతిపాదనను అంగీకరించింది, మరోసారి నిరాశకు గురవుతుంది. రోజులు వారాలుగా మారడంతో, ఎమిలీ కొనసాగింది. లూకాస్కు దయ మరియు మద్దతు చూపండి. ఆమె అతనికి వివిధ ఉద్యోగ అవకాశాల కోసం దరఖాస్తు చేయడంలో సహాయపడింది మరియు అందించింది. అతనికి కొత్త ప్రారంభించడానికి అవసరమైన వనరులు ఉన్నాయి. లూకాస్ అతనిపై ఎమిలీకి ఉన్న అచంచలమైన నమ్మకంతో ప్రేరణ పొందాడు. క్రమంగా తన విశ్వాసాన్ని తిరిగి పొందాడు. అతను ఉద్యోగం సంపాదించాడు మరియు తన జీవితాన్ని పునర్నిర్మించడం ప్రారంభించాడు. ఎమిలీకి ధన్యవాదాలు. నిరంతర ప్రోత్సాహం మరియు సహాయం. తన జీవితంపై ఎమిలీ ప్రభావంతో ఊగిపోయిన లూకాస్ ఒక పొందాడు ప్రయోజనం యొక్క కొత్త భావం. అతను దానిని ముందుకు చెల్లించాలని నిర్ణయించుకున్నాడు మరియు స్థానిక ఆశ్రయంలో స్వచ్ఛందంగా సేవ చేయడం ప్రారంభించాడు. మరియు ఎమిలీ అతని కోసం చేసినట్లే, అవసరమైన ఇతరులకు సహాయాన్ని అందించడం. ముగింపు.